అది జూన్ ఇరవై ఆరు రాత్రి ఎనిమిది గంటల సమయం. పుట్టినరోజు కావడంతో ఓ యువకుడు తన ముగ్గురు స్నేహితులను ఇంటికి పిలిచాడు. కేక్ కట్ చేశాడు, ఫోటోలు దిగారు. నెక్స్ట్ ఏంటి? మందు పార్టీ. ఇక అందరూ కలిసి ఫుల్గా మద్యం సేవించారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ పార్టీకి పిలిచిన పాపానికి ఆ ముగ్గురు యువకులు Birthday బాయ్ని ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందకు తోసేసి హత్య చేశారు. అవును, ఇటీవల చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. అసలు ఆ యువకులు Birthday బాయ్ని ఎందుకు తోసేశారు? అందుకు దారితీసిన కారణాలేంటి? తెలుసుకుందాం పదండి. అది Maharashtra థానే జిల్లాలోని ఉల్హాస్ నగర్ ప్రాంతం. ఇక్కడే ఓ యువకుడు నివాసం ఉంటున్నాడు.
ఇంటర్ ఎంఈసి ఫలితాలలో మాస్టర్ మైండ్స్ వారి వన్ మ్యాన్ షో ఎవరెస్ట్ లాంటి ఫలితాలు ఎవ్వరికీ అందనంత ఎత్తులో నిలిచే ఫలితాలు. ఇంటర్ ఎంఈసితో పాటు సీఏ ఫౌండేషన్, సిఈసితో పాటు సిఎంఏ ఫౌండేషన్, సెపరేట్ బ్యాచెస్ కలిగిన ఏకైక సంస్థ. ఎంఈసి సిఈసి కొరకు కూడా అడ్మిషన్లు కలవు. Master minds.
అయితే జూన్ ఇరవై ఏడున తన పుట్టినరోజు కావడంతో స్నేహితులను ఇంటికి పిలిచాడు. Friends తో కలిసి కేక్ కట్ చేశాడు. ఆ తర్వాత సరదాగా అందరూ కలిసి ఫోటోలు దిగి ఎంతో సంతోషంగా గడిపారు. ఇక పుట్టినరోజు వేడుకలు ముగిశాయి. ఆ తర్వాత Birthday Boy తన Friends కోసం బీరు బాటిళ్లు సిద్ధంగా ఉంచాడు. ఇక మొత్తానికి నలుగురు కలిసి మద్యం తాగి చిందేశారు. అలా రెండు గంటలు గడిచింది. ఈ క్రమంలోనే ఓ యువకుడు మరిన్ని బీర్లు కావాలని Birthday బాయ్ని కోరాడు. అయితే ఇదే విషయమై ముగ్గురు యువకులు కలిసి ఆ యువకుడితో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలోనే అక్కడే ఉన్న బీరు సీసాలతో అతడిపై అతడి తలపై బలంగా బాదారు. ఇంతటితో ఆగకుండా ఆ ముగ్గురు యువకులు కలిసి Birthday బాయ్ని నాలుగో ఫ్లోర్ నుంచి కిందకు తోసేసి పరారయ్యారు. తీవ్ర గాయాల పాలై ఆ యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు తాజాగా ఆ యువకుడి మృతికి కారణమైన ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. చూశారుగా, మిత్రులే అతడి పాలిట యమకింకరులయ్యారు. పీకల దాకా తాగి Birthday బాయ్ని హత్య చేసి దారుణానికి ఒడిగట్టారు. అసలు మద్యమత్తులో ఏం చేస్తున్నారో అర్థం కాక చివరికి ఈ యువకుడి ప్రాణాన్ని తీసి వారి కన్నవారికి కడుపుకోత మిగిల్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.